హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. సో పొద్దున్నే టిఫిన్ ఏదైనా ప్రిపేర్ చేద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఏదైనా కాదు, నేను ఆల్రెడీ ఇడ్లీ బ్యాటర్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, సో అదే ఇడ్లీ వేసేద్దామని చెప్పి కిచెన్లోకి వచ్చాను అనమాట. సో ఇడ్లీలోకి మాకు సాంబార్ మస్ట్ అండ్ should అనిపించింది. అందుకని ఇంకొక వైపు అమ్మ అయితే ఈ సాంబార్కి సంబంధించిన కూరగాయలన్నీ కూడా తరిగిస్తే అందులోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే సాంబార్ పౌడర్ వేసేసి అందులో కొన్ని నీళ్ళు పోసేసి ఇదిగోండి ఒక కం కందిపప్పు కూడా కొంచెం కడిగి పెట్టేసుకున్నాను అనమాట. పప్పు ఇంకా సాంబార్ ముక్కలు రెండు ఒకటేసారి కుక్కర్లో పెట్టి ఉడికించేసుకుంటున్నాను. సో ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇంకో పక్క ఇంకా చట్నీకి అలాగే ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా కలుపుకోవడం అదంతా కూడా ఉంటుంది కదా, సో అది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం లంచ్కైనా సరే టిఫిన్కైనా సరే దేనికైనా ముందే మనం ఆలోచించుకొని రెడీగా దానికి సంబంధించినదంతా రెడీ చేసి పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. మేమైతే ఈ ఇడ్లీ బ్యాటర్ వేసుకుని పెట్టుకున్నాం కదా, ఇంకా రోజు ఇడ్లీ ఇంకా పల్లీ టమాటా చట్నీ ఇదే చేసుకుని తింటున్నాం మార్నింగ్ పూట టిఫిన్కి. సో నాకైతే రోజు రోజు తిన్నా కూడా బోర్ అనిపించట్లేదు. మా అమ్మ కూడా చాలా ఎంజాయ్ చేసింది. ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ వచ్చిన ప్రతిసారి అడిగేదండి, కొంచెం నాకైతే స్టవ్ దగ్గర నుంచి రెస్ట్ కావాలి, ఈ పని నుంచి నాకు రెస్ట్ కావాలి అని అడుగుతూ ఉండేది. కాకపోతే ఎప్పుడు కుదిరేది కాదనమాట. నేను కూడా ఒక్కదాన్ని చేసుకోకుండా మరి ఎందుకో అప్పుడు నేను అలా చేసుకునేదాన్ని కాదు, కంపల్సరీ మా అమ్మతోనే వంట చేయించేదాన్ని. సో ఈసారి మటుకు మా అమ్మకి నచ్చినట్టుగా వంట పని చెప్పలేదు, అలాగే ఇంట్లో పని కూడా మా అమ్మ చేయకుండానే రెస్ట్ ఇచ్చాను చాలా మటుకు. అమ్మ కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఫీల్ అయింది. నేను చాలా రెస్ట్ తీసుకున్నాను, నాకు నచ్చినట్టు నేను ఉన్నాను అని చెప్పి చెప్పిందనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ప్రతిసారి నేను అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడల్లా అనుకునేదాన్ని అనమాట, అమ్మకి ఈసారి వంట పని చెప్పకూడదు, రెస్ట్ ఇవ్వాలి, ఇంట్లో పనులు కూడా చేయనివ్వకూడదు అని అనుకునేదాన్ని, కానీ చేయించుకునేదాన్ని అమ్మతోని. కాకపోతే ఈసారి మటుకు కంప్లీట్గా అమ్మని అమ్మకి రెస్ట్ అయితే ఇచ్చాను. తను అది ఫీల్ అయింది, నాకు చెప్పింది ఆల్రెడీ, నేను చాలా హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాను, టైంకి నాకు టిఫిన్ పెట్టావు, లంచ్ చే పెట్టావు, వంట చేసి పెట్టావు, నాకు చాలా ప్రశాంతంగా నేను నాకు నచ్చినట్టు నేను ఎంజాయ్ చేశానని చెప్పింది. ఆ ఆ మాట చెప్పంగానే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇంకా ఇక్కడైతే ఇడ్లీకి నేను కావాల్సినంత పిండి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఎంత కావాలో మాకు అంత పిండి తీసి పెట్టేసుకొని మిగిలినది డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నా. ఎందుకంటే అంత గిన్నె మనకి ఫ్రిడ్జ్లో పట్టాలంటే చాలా ప్లేస్ అయితే పట్టేస్తుంది కదా, అందుకని ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను. ఇంకోవైపు ఇదిగోండి పల్లీలు వేయించుకుంటున్నాను అనమాట చట్నీకి. ఒకవైపు ఏమో ఈ సాంబార్ ముక్కలును పప్పు ఉడుకుతుంది. సో ఇంకా మార్నింగ్ మా అమ్మ ఏమో తనకు నచ్చినట్టు తను మొబైల్ చూసుకుంటుందో ఏదో చేస్తుంది. తనకు పాటలు పాడడం కూడా చాలా ఇష్టం అనమాట.
సో ఒకవైపు అట్లా లిరిక్స్ తీసుకొని పాడుకుంటూ ఉంది. యాక్చువల్గా ఈ వీడియో కొంచెం లెంతీ అయిపోయింది. నేను ఎంత కట్ చేద్దామన్నా నాకు ఈ వీడియోని కట్ చేయడానికి ఆప్షన్ లేదనమాట. ఎందుకంటే లాస్ట్ వరకు చూసారనుకోండి మీరు, మా అమ్మతో ఒక పాట, మా హస్బెండ్తో ఒక పాట పాడించి వీడియో అయితే తీసుకున్నాను. చూసి నచ్చితే కనుక ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వాళ్ళు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు, అంతే ఏం లేదు. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇడ్లీ బ్యాటర్లో కొన్ని వాటర్ కలిపేసుకున్నాను. అట్లా కలుపుకుంటే మనకి ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇంకా చాలా రోజుల తర్వాత ఇడ్లీ కుక్కర్ తీసాను కదా, అవన్నీ కూడా నీట్గా కడిగేసుకొని పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ రాస్తూ ఉన్నాను అనమాట. ఆయిల్ రాసేసి ఇంక ఇడ్లీలు పెట్టేసుకోవడమే. వేడి వేడి ఇడ్లీలు ఇలా దింపగానే సాంబారు చట్నీ వేసుకొని ఇడ్లీ పైనుంచి నెయ్యి వేసుకొని నేను అమ్మ ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట టిఫిన్ని. మా అమ్మకు కూడా చాలా బాగా నచ్చింది చట్నీ సాంబార్ రెండు టేస్ట్ కూడా బాగా నచ్చేసింది అనమాట నేను చేసింది. ఈ మధ్య వంట నాకు బాగానే కుదురుతుందనమాట. మా అమ్మ అదే ఫీల్ అవుతుంది, నీకు వంట వచ్చేసింది పర్లేదు బాగానే చేస్తున్నావు వంటలు అని చెప్పి అంటూ ఉంది. ఇంకా అలా ఎవరైనా అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకు వంట చేయాలంటే నిజంగా చెడ్డ చిరాకు అనమాట. వంట జోలికి మటుకు పోను, ఇంకా ఏ పనైనా చేసుకుంటాను కానీ అంటే మొదటి నుంచి నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా వంట చేయాలని అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు నాకు. కాకపోతే ఈసారి స్పెషల్గా మా అమ్మ గురించే, మా అమ్మ ఎక్కువగా వంట చేయడానికి ఇష్టపడట్లేదు అని చెప్పేసి ఈసారి నేను చేస్తూ ఉన్నా. ఎందుకంటే చాలా మటుకు మా అమ్మ మాకు నచ్చిన రెసిపీలు అవి కొంచెం ఎక్కువ లెంతీ ప్రాసెస్ అయినా కూడా ప్రతిసారి చేసి పెడుతూ ఉండేది. తన చిన్నప్పటి నుంచి కూడా వంట చేసి చేసి విసుగొచ్చేసింది అనమాట ఆమెకి. నాకు ఇప్పుడు రెండు మూడు రోజులు ఎవరైనా వచ్చినప్పుడు వంట చేస్తేనే బాగా చిరాకు వచ్చేస్తుంది. అట్లాంటిది మా అమ్మ చిన్నప్పటి నుంచి వంట చేస్తూ చేస్తూ ఆమెకి ఎంత విసుగొచ్చిందో నాకు అర్థమవుతుంది. కాకపోతే కొన్ని కొన్ని మనకి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నప్పుడు తప్పదు కదా, దాని నుంచి మనం తప్పించుకోలేము. సో ఇప్పుడు నాకేంటంటే కొంచెం ఇంట్లో వర్క్ ఎక్కువనే అవుతుంది, నేను మొబైల్ ఎక్కువ చూడలేకపోతున్నా, అలాంటివి కొన్ని ఉన్నాయి నాకు కూడా. కాకపోతే దీని ముందు అవన్నీ కూడా ఓకే చూడకపోయినా పర్వాలేదు అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట నాకు. సో మొత్తానికి ఇక్కడ సాంబార్ ముక్కలు ఉడికిపోయాయి. అలాగే ఇంకా సాంబార్ కూడా స్టవ్ మీద పెట్టేస్తూ ఉన్నాను. ఈ మధ్య వీడియో కూడా ఎక్కువ తీయడానికి ఇష్టపడలేదు, ఎందుకంటే ఇదే మేము అమ్మతో టైం స్పెండ్ చేస్తున్నాను కాబట్టి. సో అట్లా మొత్తానికి చట్నీ రెడీ అయిపోయింది. అలాగే సాంబార్ కూడా ఒక పక్కన పోపు పెట్టేసి పెట్టేశాను. ఆల్రెడీ ఈ చట్నీ రెసిపీస్ అందరూ కామన్గా చేసుకునేదే కాబట్టి డీటెయిల్గా అయితే నేను ఏం చూపించలేదు. చూసారా ఇడ్లీ ఎంత బాగా అయిందో. యాక్చువల్గా దీన్ని కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేస్తే ఆ మాత్రం కూడా విరగకుండా వస్తుంది. కాకపోతే మేము వేడివేడిగా తినాలన్న ఉద్దేశంతో ఇంకా ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నాం ప్లేట్స్లో.
మా దగ్గర నెయ్యి ఏంటంటే చాలా ఫ్రెష్గా దొరుకుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మా హస్బెండ్ ఏంటంటే అట్లా ఫ్రెష్గా చేసినప్పుడు నెయ్యి తీసుకొస్తారు. మా అమ్మ వాళ్ళకు కూడా మేము అదే పంపిస్తాము నెయ్యి అనేది. ఇంక ఇక్కడ సాంబార్ చేశాను కానీ కొంచెం ఎందుకో చిక్కగా అయింది. మేము ఇంకా పల్చగా చేసుకుంటాము సాంబారు, అంటే మంచిగా తాగేటట్టు. సో చిక్కగా అయింది. అమ్మ అనడం ఏంటంటే కొంచెం పప్పు తీసి పక్కన పెట్టాల్సింది అని అంది. ఇంకా నాకు అంత కరెక్టు క్వాంటిటీ అవి తెలియక చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఈవినింగ్ అమ్మ అయితే ఇట్లా వాకింగ్ చేసుకుంటూ హనుమాన్ చాలీసా చేసుకుంటుంది. రోజు కంపల్సరీ హనుమాన్ చాలీసా అయితే చేస్తుంది అనమాట. ఇంక ఇవాళ బయట చల్లగాలి చాలా బాగా వస్తుందని చెప్పి ఇంక ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంది. ఎవరి గోలలో వాళ్ళం ఉన్నామన్నమాట. ఇప్పుడు మా అమ్మ ఒకవైపు వాకింగ్ చేస్తుంది, మా హస్బెండ్ ఇదిగోండి డ్యూటీ నుంచి వచ్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయారు. ఇంకా నేనేమో కుర్చీలో కూర్చుని అట్లా ఫోన్ చూస్తూ ఉన్నా. కాస్త టైం దొరికిందనమాట నాకు ఇప్పుడు. సో ఇంకెలాగో అమ్మ కూడా మాట్లాడదు కదా అని చెప్పి కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో నాకు అమౌంట్ ఇచ్చారనమాట, ఒక టూ హండ్రెడ్ అట్లా ఇచ్చారు. ఇంకా కుదిరినప్పుడల్లా ఎంతో కొంత అమౌంట్ అయితే నాకు ఇస్తూ ఉంటారు, డైలీ కంపల్సరీ ఇస్తూ ఉంటారనమాట. అవన్నీ తీసి నేను ఒక దగ్గర పెట్టేసుకుని ఇంకా దేనికో దానికి యూజ్ చేస్తాను, లేకపోతే ఆ అమౌంట్ అనేవి దాచుకుంటాను. ఏదైనా ఒకటి వస్తువు కొనుక్కోవడము ఏదో ఒకటి చేస్తాను. స్కీమ్ కూడా స్టార్ట్ చేద్దామని చూస్తున్నా, గోల్డ్ స్కీము. కాకపోతే ఏమో ఇప్పుడు రేట్ ఎక్కువ పెరిగిపోయింది కదా గోల్డ్ది, చూడాలి. ట్ర ఇంకా అంత టైం వచ్చిందో రాలేదో తెలియదు స్కీమ్ కట్టేంత టైము. ఇంక ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాను. నైట్ పడుకునే ముందు కంపల్సరీ చేయాల్సిన నేను చేసే పని ఏంటంటే కిచెన్లోకి వచ్చి ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టే ఉన్నాయా లేకపోతే ఏమైనా ప్రొటెక్ట్ చేసే ఉన్నాయా అని చెప్పి చూసుకొని అవన్నీ కిచెన్ అంతా కూడా క్లీ కొంచెం సెట్ చేసుకొని పడుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ కూర మిగిలిపోయింది. ఎండాకాలం అసలు ఏమన్నా బయట ఉంచలేం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి కాబట్టి ఇంకా కూర అయితే ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి ఇట్లా కప్పులో తీసి పెట్టుకుంటున్నాను. కొన్ని గిన్నెలు ఉండే ఇవాళ తోమలేదు, ఇంకా నాకు బద్ధకం అనిపించింది, అందుకే ఇంకా రేపు మార్నింగ్ తోముకోవచ్చులే అని చెప్పి కొన్ని గిన్నెలు ఉన్నవన్నీ కూడా ఇలా సింకులో వేసేసి నీళ్ళు పోసి పెడుతున్నా, తోమేటప్పుడు ఈజీగా తోమేసుకోవచ్చు అని చెప్పేసి.
మమ పాపమా గురుదేవా, మమ పాపమా గురుదేవా, మమ పాపమా గురుదేవా.
ఒకవైపు నేను మజ్జిగ చేస్తూ మా అమ్మ పాడే పాట వినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నానన్నమాట. మా ముగ్గురి కోసం మజ్జిగనే అండి. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఏం చేయట్లేదు. మోస్ట్లీ ఒక టూ డేస్ నుంచి ఇట్లా అలవాటు చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నామన్నమాట. ఒకవేళ ఏదన్నా తినాలనుకున్నా సిక్స్ సిక్స్ థర్టీ లోపు తినేసి నైట్ ఇంకేం తినకుండా ఇలా మజ్జిగ తాగి పడుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాము. కాకపోతే నైట్ పడుకునేటప్పుడు చాలా విపరీతంగా ఆకలి అయితే వేస్తుంది, కానీ దాన్ని కంట్రోల్ చేద్దామని చూస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే మార్నింగ్ లేచేటప్పటికి బాడీ అంతా కూడా లైట్ లైట్గా అనిపించడం, కొంచెం యాక్టివ్గా అనిపించడం, అట్లా చేంజెస్ మేము గమనిస్తున్నాము. అందుకని అలా చేద్దామని అనుకుంటున్నాం. టూ డేస్ నుంచి అయితే ఇట్లా మజ్జిగ తాగి పడుకుంటున్నాం అనమాట. ముగ్గురు కోసం ఇక్కడ నేను మజ్జిగ కలిపేస్తూ ఉన్నాను. కొంచెం కూల్ వాటర్తో కలిపితే కడుపులో కూడా కొంచెం చల్లగా ఉంటుంది కదా అని చెప్పేసి మంచిగా చల్లటి నీళ్ళతో అయితే కలిపేస్తున్నాను. ఇంకా టైం దొరికితే ఇదే ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేయడమే ప్రశాంతంగా. బయట కొంచెం చల్లటి గాలి వస్తూ ఉంది కదా, కాసేపు అలా టైం అయితే స్పెండ్ చేసాము. రోడ్ అంతా కూడా ఫుల్ ఖాళీగా ఉంది, జనాలు ఎవ్వరూ లేరు. చూపిస్తా పదండి మీకు కూడా బయట వాతావరణం ఎలా ఉందో ఏంటో. ఇక్కడ మజ్జిగ అయితే ఇచ్చేస్తున్నాను అమ్మకి, ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది ఇప్పుడు. సో ఆ ట్యాబ్లెట్స్ కూడా తెచ్చి ఇవ్వాలన్నమాట. ఇంకా ఆ ట్యాబ్లెట్స్ వేసుకోబట్టి కొంచెం ఇట్లా యాక్టివ్గా ఉంటుంది. అది కాక ఇంకా నైట్ పూట వేసుకునే ట్యాబ్లెట్స్ అయితే కాసేపటికే మా అమ్మకి ఇంకా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది అనమాట, మత్తు మత్తుగా ఇంకా మంచిగా పడుకుండిపోతుంది. ఇంకా నాకేమో నేను ట్రై చేస్తూ ఉంటే నాకేమో ఆకలి ఫుల్ వేస్తుంది అనమాట. నైట్ నాకు కడుపులో వెయిట్ పడందే నిద్ర పట్టదు. కాకపోతే దాన్ని కూడా నేను ఓవర్కమ్ చేద్దామని చూస్తున్నా. చూడండి మొత్తం రోడ్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. అప్పుడప్పుడు లారీస్ అన్నీ తిరుగుతూ ఉన్నాయి. సో మొత్తానికి మా పింటుగాడు కూడా బయట కూర్చుని చూస్తూ ఉన్నాడు అనమాట. మార్నింగ్ పూట ఎలాగో ఈ కోతుల భయానికి తలుపులు తీసుకొని ఉండట్లే కదా, అందుకని ఇట్లా నైట్ పూట అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇదిగోండి ఇదే మా అమ్మ మందుల పర్సు. ఇది వచ్చేసి వాళ్ళ పిన్ని ఇచ్చిన పర్సు అనమాట. మా అమ్మ వాళ్ళ పిన్ని మా అమ్మకి ఇచ్చిన పర్సు.
నేను అడిగాను ఈ పర్సు చేంజ్ చేయవా అని చెప్తే చేంజ్ చేయదంట, ఎందుకంటే వాళ్ళ పిన్ని ఇచ్చింది కాబట్టి అదే పర్సు వాడుకుంటుందంట. సో నేనైతే అప్పుడప్పుడు ఆ పర్సుని ఏంటంటే కొంచెం ఉతికి ఇస్తాను. ఈ మధ్యలో నేను అసలు ఆ పర్సు తీయడమే మర్చిపోయాను, అందుకని ఇంకా అది కొంచెం మాసినట్టుగా ఉంది. నేను చాలాసార్లు అనుకున్నా అమ్మ కోసం ఆన్లైన్లో ఒక రెండు మూడు పర్సులు అట్లా ఏమైనా ఇట్లా మెడిసిన్స్ పెట్టుకోవడానికి ఆర్డర్ పెట్టాలని చెప్పి, కాకపోతే ఇంకా అమ్మ ఇదే పర్సు వాడతానని చెప్తుంది కదా, అందుకని ఇంకా నేనైతే ఆర్డర్ పెట్టట్లేదు అనమాట. సో మొత్తానికి అట్లా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాం. కాసేపు అట్లా బయట కూర్చుని వీళ్ళిద్దరు పాడే పాటలు నేను కూడా రికార్డ్ చేసుకుని ఆ తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి పడుకున్నాము. అంతేనండి. ఈ మధ్య వీడియో కూడా ఎక్కువ తీయలేకపోతున్నానని చెప్పాను కదా. మళ్ళీ అమ్మ వెళ్ళిన తర్వాత ఎవరి రొటీన్ వాళ్ళదే కాబట్టి అప్పుడు మళ్ళీ కొంచెం వీడియోస్ అయితే మంచిగా పెట్టగలుగుతాను. ఇప్పుడైతే అమ్మతో టైం స్పెండ్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ వీడియోస్ అయితే తీయట్లేదు అన్నమాట. సో ఇంకా అదే వీళ్ళు లిరిక్స్ కూడా తీసుకొని రెడీగా పెట్టుకుంటున్నారు. పెట్టుకుని మరి ఇంకా పాటలు అయితే పాడడానికి ట్రై చేస్తున్నారు. చాలా మటుకు మా అమ్మ వాళ్ళకి పాటలు పాడడం అంటే చాలా ఇష్టం అన్నమాట. నేనైతే నైట్ పూట మజ్జిగ అస్సలు తాగనండి. కాకపోతే ఈ మధ్యలో తాగుతున్నా. అంటే తాగకపోవడానికి రీజన్ కూడా ఉంది. ఏంటంటే నాకు గొంతులో మండినట్టుగా అనిపిస్తుంది అనమాట, అందుకే నేను తాగను. ఈ మధ్యలో కొంచెం తాగుతున్నాను, ఎందుకంటే బాడీ హీట్ చేస్తుంది కదా మనకి ఎండాకాలంలో, అందుకని ఇంకా తాగుతున్నాను. ఇంకోటి ఏంటంటే నార్మల్గా ఇప్పుడు నైట్ పూట ఏం తినం కాబట్టి అసలుకే ఆకలి అయితే ఫుల్ అనిపిస్తుంది. నాకు చాలాసేపు నిద్ర కూడా పట్టదు ఆకలి వేస్తున్న దానికి. కొంచెం టైం పడుతుంది అలవాటు అవ్వడానికి, కాకపోతే కొంచెం పర్లేదు అలవాటు చేస్ చేసుకుందామనే చూస్తున్నాను నేను కూడా. ఎందుకంటే నాకు కూడా మార్నింగ్ లేచేటప్పటికి కొంచెం యాక్టివ్గా బాడీ అంతా లైట్గా పాదాలు నొప్పులు లేకుండా అలా గమనించాను అనమాట. అందుకని చెప్పి ఇంకా నేను కూడా వాళ్ళిద్దరికి మజ్జిగ ఇచ్చేసి నేను కూడా ఇక్కడ మజ్జిగ తాగుతూ ఉన్నాను.
నీలమేఘ శ్యామ కోదండరామ రఘుకులాతికోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 రఘురామ రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 రఘురామ. తల్లి తండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లి తండ్రి గురువు నీ నీవే, తోడు నీడ నీవే. చేసే పరం జ్యోతివే, జాగునిక చాలును రామయ్య, భక్తులను బ్రోవగరావయ్యా. జాగునికు చాలును రామయ్య, దాసులను బ్రోవగరావయ్యా.
ప్రియతరమా పలుకవశమా నీదు మహిమా రాఘవ.
పలుకవశమా నీదు మహిమా రాఘవ.
రామ నీలమేఘ శ్యామ కోదండ రామ, రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ నీలమేఘ శ్యామ.
మేఘశ్యామ కోదండ రామ, రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. రామ నీలమేఘశ్యామ కోదండ రామ, రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. రామ నీలమేఘశ్యామ రఘురామ రామ రఘురామ జయ రామ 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 జయ రామ. రఘురామ రామ రామ రఘురామ జయ రామ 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 రఘురామ.
తల్లి
తల్లిదండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. తల్లిదండ్రి గురువు నీవే, తోడు నీడ నీవే. ధరణి నెల్ల పాలన చేసే పరంజ్యోతివే. జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగ రావయ్య. దా జాగు ఇక చాలును రామయ్య, దాసులను బ్రోవగ రావయ్య. తెలియతరమా పలుక వశమా నీదు మహిమా రాఘవ. రామనీల మేఘశ్యామ కోదండ రామ, రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. రామ నీల మేఘశ్యామ కోదండ రామ, రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. రామ నీల మేఘశ్యామ. నాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము, నాతినైన నాతిని చేసే నీ దివ్య పాదము.
దివ్య పాదము దివ్య పాదము కోటినైన
కోటినైన నీ నామము, నీదు సరి దైవము లేదయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా.
నీదు సరి దైవము లేదయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా.
నీదు సరి దైవము లేదయ్యా.
సో ఇంతేనండి, ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీళ్ళిద్దరిలో కూడా పాట ఎవరు బాగా పాడారో వీలైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.